కరోనా వచ్చిన తర్వాత డోలో ట్యాబ్లెట్ వాడటం అనేది బాగా పెరిగింది. ఎవరికి జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా, బాడీ పెయిన్స్ ఉన్నా ప్రతి దానికి కూడా అంటే ఇమీడియట్గా అది తీసుకుంటే రిలాక్స్ అవుతామనే ఫీలింగ్తో జనం బాగా వాడుతున్నారు. దీంతో ఏమైందంటే ఈ పారాసిటమాల్ వాడే వాళ్ళల్లో బీపీ అలాగే గుండెపోటు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ పారాసిటమాల్ ట్యాబ్లెట్ని నిషేధించారు అన్న ప్రచారం బాగా జరిగింది. జనం ఇంకా ఆ నిషేధించారు కదా, దాన్ని కొనాలా వద్దా అన్న ఒక గందరగోళమైన పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ఈ పార్లమెంట్లో అనుప్రియ పటేల్ కేంద్ర మంత్రి ఆమె స్పష్టమైన ప్రకటన చేశారు. పారాసిటమాల్పై ఎలాంటి నిషేధం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, కాబట్టి దాన్ని ప్రజలు హాయిగా ఆ ట్యాబ్లెట్ని వాడుకోవచ్చు అని ఆమె భరోసా ఇచ్చారు. అంతేకాదు, ఆమె ఏం చెప్తారంటే ఈ ఒక ట్యాబ్లెట్లో అంటే వివిధ రకాల కాంబినేషన్తో ఒక ట్యాబ్లెట్ తయారు చేసినట్లయితే, అంటే పారాసిటమాల్తో పాటు వివిధ రకాల రోగాలకు సంబంధించిన మందులు ఉన్న ట్యాబ్లెట్ అయితే దాంతో సైడ్ ఎఫెక్ట్స్ విపరీతంగా వస్తున్నాయి కాబట్టి అటువంటి ట్యాబ్లెట్లను గతంలోనే నిషేధించారన్న అంశాన్ని కూడా ఆమె పార్లమెంట్లో మాట్లాడుతూ చెప్పారు. అయితే క్లియర్గా ఆమె అలాగే కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిత్వ శాఖ కూడా ఈ పారాసిటమాల్పై ఎలాంటి నిషేధం లేదు, పబ్లిక్ అంతా దాన్ని హాయిగా కొని డాక్టర్ల సూచన మేరకు ఏ మోతాదులో ఈ మందు తీసుకోవాలో ఆ మోతాదులో తీసుకోవాలని వాళ్ళంతా సూచన ఇస్తున్నారు. అయితే ఈ కొన్ని అంశాలు ఏంటంటే ఈ పారాసిటమాల్ తీసుకున్నప్పుడు డాక్టర్ సలహా కంపల్సరీగా ఉండాలి. మనకు ఏదో తలనొప్పి వచ్చింది, జ్వరం వచ్చిందని మెడికల్ షాప్లో కొని వాళ్ళకి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. అంటే వాళ్ళు డాక్టర్లు చెప్పేది ఏంటంటే ఉప్పు నీళ్లతో కలిపి పారాసిటమాల్ తీసుకోరాదంట. అలాగే వేడి నీళ్లతో కూడా పారాసిటమాల్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని ఖచ్చితంగా చెప్తున్నారు. ముఖ్యంగా మందుబాబులు ఎవరైతే ఆల్కహాల్ తీసుకుంటారో వాళ్ళు గనక ఈ పారాసిటమాల్ కనుక తీసుకున్నట్లయితే టోటల్గా లివర్పై తీవ్రమైన ప్రభావం చూపుతుందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. నిజంగా చూసుకున్నట్లయితే పారాసిటమాల్ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 65 ఏళ్ళు పైబడిన వృద్ధులు వాళ్ళు పారాసిటమాల్ వాడితే వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు అధికం కావడం, రక్తపోటు పెరగడం, హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉన్నాయని పలు పరిశోధనలు తెలుపుతున్నాయి. బ్రిటన్లో అంటే మనం ప్రపంచవ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే బ్రిటన్లో చాలా ఎక్కువగా వాడుతున్నారంట. అక్కడ జరిగిన స్టడీస్లో తేలింది ఏంటంటే ఎక్కువగా వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి డాక్టర్ సలహా మేరకే పారాసిటమాల్ వాడాలని హెచ్చరిస్తున్నారు. అదే మంచి అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఈ ఔషధం డాక్టర్ల సలహా మేరకు అంటే చాలా పరిమితికి లోబడి ఎంత తీసుకోవాలో అంత తీసుకోవాలి. కానీ ఇష్టం వచ్చినట్టు ప్రతిసారి కూడా హెల్త్ బాగాలేదు అంటే చాలా నీరసంగా ఉందని లేకపోతే పెయిన్స్ ఉన్నాయని తీసుకున్నట్లయితే సైడ్ ఎఫెక్ట్ వస్తాయని ఖచ్చితంగా డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. అయితే ఇప్పుడు జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో అంటే ఈ కరోనా తర్వాత ఈ పారాసిటమాల్ వాడటం ఎక్కువ అవడంతో ఈ పారాసిటమాల్తో సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువైపోయి గుండెపోటుకు అదే కారణమవుతుంది, అలాగే కిడ్నీ చెడిపోవడానికి, అలాగే లివర్ చెడిపోవడానికి అదే కారణమవుతుందన్న ప్రచారం చాలా ఎక్కువగా జరిగటంతో ఈ అసలు పారాసిటమాల్నే నిషేధించారన్న ప్రచారం బాగా జరిగింది. దాంతో ఒక గందరగోళమైన పరిస్థితి నెలకొంది. అయితే ఇప్పుడు కొనాలా వద్దా అని ప్రజలు భయపడుతున్న నేపథ్యంలో కేంద్ర మంత్రి పార్లమెంట్లో మాట్లాడుతూ ఆమె పబ్లిక్ అంటే ప్రజలకు స్పష్టమైన భరోసా ఇచ్చారు. పారాసిటమాల్పై ఎలాంటి నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వం విధించలేదు. స్వచ్ఛందంగా వెళ్ళి డాక్టర్ సలహా మేరకు ఏ మోతాదులో ఈ పారాసిటమాల్ ట్యాబ్లెట్ వాడాలో ఆ మోతాదులో వాడుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని పార్లమెంట్లో మంత్రి ప్రకటన చేశారు.